అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి ఈరోజు ఏ వీడియోతో వచ్చానని చూస్తున్నారు కదా? ఈరోజు ఎప్పట్లాగానే మంచి హెల్తీ రెసిపీతో అయితే వచ్చేసాను. కానీ ఈ రోజు చేసేది మన వెయిట్ లాస్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. అది ఏంటి అని చూస్తున్నారు కదా, చెప్పేస్తా. మనం హోటల్స్కి వెళ్ళేటప్పుడు ముందుగా ఫుడ్ ఆర్డర్ పెట్టే ముందు మనం ఏం తీసుకుంటాం? సూప్ ఐటెం తీసుకుంటాం. మీకు ఇష్టమేగా, పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఫుడ్ తినే ముందు సూప్ అయితే ఆర్డర్ పెడతాం. అది తాగిన తర్వాతనే ఫుడ్ అయితే తింటాం. అంటే కొందరు ఇష్టపడే వాళ్ళు. సో అదే సూప్ని మనం ఇంట్లోనే మంచి హెల్తీగా చేసుకోవచ్చు, అది మన వెయిట్ లాస్ కూడా మంచిగా ఉపయోగపడుతుంది అన్నప్పుడు ఇది కదా మాకు కావాలి, ఈ వీడియో కోసం కదా ఇన్ని రోజుల నుంచి మేము చూస్తున్నాం అని కదా మీరు అనుకుంటున్నారు. చెప్తా చెప్తా ఆగండి. సో ఈ రోజు నేను మీ ముందుకి మన వెయిట్ లాస్ కూడా ఉపయోగపడే ఒక మంచి వెజ్ రాగి సూపుతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ ప్రాసెస్ ఏంటి, దానికి ఏమేమి కావాలి, ఎలా చేయాలి అన్నది మీకు చూపిస్తాను. వచ్చేయండి.
మన దగ్గర ఏం వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు.
Sweet corn, cabbage, carrot, beans, అల్లం, వెల్లుల్లి, green peas, capsicum, spring onions. Final స్టేజ్లో కొరియాండర్ లీవ్స్, అదేనండి కొత్తిమీర. మెయిన్ కావాల్సింది రాగి ఫ్లోర్. నెక్స్ట్ లాస్ట్లో లెమన్. ఇవన్నీ మనకి కావాల్సినవండి. ఇవి ఉన్నాయి నా దగ్గర, నేను ఇవి వేస్తున్నాను. కావాల్సింది బటర్ కూడా. ఇదిగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ అయితే పెట్టండి.
ప్యాన్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం బటర్ అయితే వేసుకోండి. ఇలా క్యూబ్స్ అమ్ముతారండి చక్కగా. ఒక క్యూబ్ బటర్ అనేది నేను అందులో వేస్తున్నాను. ఇలా ప్యాక్ అమ్ముతారండి. మనకి ఇలా మంచి మంచి రెసిపీస్ చేసుకునేటప్పుడు అలా బటర్ ఒక క్యూబ్ బటర్ వేసుకుంటే చాలు, మంచిగా టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇలాగా బటర్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి, ఫస్ట్ అయితే అవి వేసుకుని ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. అన్ని వెజిటేబుల్స్ని మంచిగా నీట్గా కడుక్కొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోండి. అవి చిన్న చిన్నగా కట్ చేసి ఫ్రై చేయడం వల్ల మన సూప్ తాగేటప్పుడు అవి తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తాయండి. అవి చక్కగా అంటే బాగా ఫ్రై అయిపోయి తింటుంటేనే కరిగిపోయేలా ఉంటాయన్నమాట. సో పిల్లలకి ఏం వెజిటేబుల్స్ వేసారనేది కూడా తెలియకుండా ఆ టేస్ట్కి పడిపోయి తినేస్తారనమాట. చక్కగా ఇలాగ అన్ని వెజిటేబుల్స్ని వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆ స్మెల్ పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. అలా మంచిగా ఫ్రై అయిన తర్వాత గ్లాస్ వాటర్ని అయితే వేసేసుకోండి. వేసుకుని వెజిటేబుల్స్ వాటర్ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. పెప్పర్ పౌడర్ని మాత్రం స్కిప్ చేయకండి, అదే ఈ సూప్కి మంచి టేస్ట్ని ఇస్తుంది.
అది మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి రాగి పిండి. ఈ రాగి పిండిలో వాటర్ని వేసుకొని ఒక లిక్విడ్లా తయారు చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ అయ్యేలా ఇలా కలుపుకోవాలి.
చక్కగా ఇలా ఉండలు లేకుండా అయితే ఆ రాగి పిండి వాటర్లో మంచిగా కలిసిపోయేలాగా అయితే కలుపుకోండి. చక్కగా ఇలా కలుపుకున్న ఈ వాటర్ని మరుగుతున్న వెజిటేబుల్ వాటర్లో వేసేయండి. వేసేసిన తర్వాత అది అడుగు పట్టకుండా చక్కగా అలా కలుపుతూ ఉండండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో పెట్టకండి, బేగా చిక్కబడిపోతుంది. అలా కలుపుతూ ఉండండి. కలిపిన తర్వాత లెమన్ అయితే వేసుకోండి. ఫుల్ లెమన్ వేసుకోవచ్చు, హాఫ్ లెమన్ అయినా వేసుకోవచ్చు. లెమన్ అయితే వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఏంటి, కొత్తిమీర, అది కూడా వేసేయండి. అంతేనండి. అది వేసిన టూ మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడం. స్టవ్ని ఆఫ్ చేసుకునే ముందు మాత్రమే కొత్తిమీరని వేసుకోండి. వేసుకున్న వన్ మినిట్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, మన వెజ్ రాగి సూప్ అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపులా అని అనిపిస్తుంది కదా అండి. అవునండి, చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీరు కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు.
Tasty tasty veg ragi soup ready. Taste ఎలాగుందో చూసి చెప్పేయమంటారా?
Wow!
నిజంగా అండి, ఇది ఎంత టేస్టీగా ఉందంటే చాలా యమ్మీ యమ్మీగా ఉందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. మన వెయిట్ లాస్ అవ్వాలంటే ఇది కూడా మనకు మంచిగా యూజ్ అవుతుంది. వెజిటేబుల్స్ తినలేని పిల్లలకు కూడా ఈ సూప్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. వెయిట్ లాస్కే కాదు, మన హెల్త్కి కూడా చాలా మంచిది. పాతకాలం వంటలు చాలా వరకు అవి అందరూ పాటిస్తున్నారు. సో వాటిలోనే ఎలా మంచి మంచిగా టేస్టీగా చేసుకొని తినచ్చు అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో, మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.